మహాలయ పక్ష ప్రత్యేక సప్త మోక్ష క్షేత్రయాత్ర రైలు ఇండియన్ రైల్వేస్, భారత గౌరవ్ tourist rail, south star rail భారత ప్రభుత్వం పర్యాటక మంత్రిత్వ శాఖ గుర్తింపు పొంది భారతదేశంలో అగ్రశ్రేణి tourist rail operator tour times Ujjaini, Omkareshwari, Dwarka, Siddhapur, Mathura, Ayodhya, Prayagraj, Varanasi, Gaya వరకు తమ మూడో వార్షిక మహాలయ పక్ష సప్తమోక్ష యాత్రను ప్రకటించారు. మహాలయ పక్ష అమావాస్య సందర్భంగా గయలో పిండ ప్రదానం అందించే ప్రత్యేక అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు.
మహాలయ పక్షాల్లో మనకి బయలుదేరుతుంది. ఇది చెన్నై నుండి బయలుదేరి చెన్నై, గూడూరు, నెల్లూరు, గుంటూరు, మనకి ఒంగోలు, చీరాల, సికింద్రాబాద్ ఈ రూట్లో మనకి ప్రయాణిస్తూ ఈ ప్రాంతాల నుంచి, ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల నుంచి ప్రయాణికులను తీసుకొని ఈ మన ప్రదేశాలని, ఈ టూరిస్ట్ ట్రైన్లో ఏదైతే ప్రదేశాలు ఉంటాయో ఆ ప్రదేశాలన్నింటినీ మెయిన్గా ఉజ్జయిని, ఓంకారేశ్వర్, ద్వారకా, సిద్ధపూర్, గయా అండ్ అదేవిధంగా అయోధ్య, ప్రయాగ్రాజ్, వారణాసి ఈ క్షేత్రాలన్నింటినీ దర్శింపజేస్తూ ఈ క్షేత్రాల్లో మనకి పిండ ప్రదానం చేయడానికి, అంటే మాలయ పక్షాల్లో మనం మెయిన్గా చేయాల్సింది మన పూర్వీకులకు పిండ ప్రదానం చేస్తాం కదా, ఆ పిండ ప్రదాన ఏర్పాట్లు చేస్తూ అదేవిధంగా అన్ని దేవీ దేవతల దర్శనాలు కల్పిస్తూ మిమ్మల్ని మళ్ళీ రిటర్న్ అదే ట్రైన్లో తీసుకొస్తారు. ఇది ఎలా అంటే మనకి ప్రైవేట్ ట్రైన్ అండి. ఎంటైర్గా మనతో పాటు ఎవరైతే ఈ ప్యాకేజ్ బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రమే దీంట్లో అలో ఉంటారండి. బయట వ్యక్తులు ఎలా ఈ విధంగా అలో ఉండదు. అంటే మనతో పాటు ప్యాకేజ్ బుక్ చేసుకున్న వాళ్ళు ఈ 14 రోజులు అనేది ఈ ట్రైన్లోనే ట్రావెల్ చేస్తారు. ఇక్కడ నుంచి అక్కడికి ఒక ట్రైను, అక్కడికి వెళ్ళాక ఇంకో ట్రైన్ కాకుండా ఒకే ట్రైన్లో మొత్తం సర్క్యూట్, ఈ నేను చెప్పిన ప్లేసెస్ అన్నీ కూడా ఒకే ట్రైన్లో మనం విజిట్ చేసి మళ్ళీ రిటర్న్లో తీసుకొచ్చి మిమ్మల్ని సికింద్రాబాద్లో వదిలేస్తారండి. దీంట్లో వచ్చేసి మనకి మెయిన్గా లగేజ్ వరి అనేది ఉండదు. స్పెషల్ సౌత్ ఇండియన్ ఫుడ్ ఉంటుంది. మనకి మామూలుగా ట్రైన్లో అయితే ప్యాకెట్ ఫుడ్ ఇచ్చేస్తారు సీట్లో. మనకు అలా కాకుండా మీ సీట్ దగ్గరికి వేడివేడిగా మన ప్యాంట్రీలో మీ కళ్ళ ముందు కుక్ అయినటువంటి ఏదైతే ఫుడ్ ఉంటుందో హైజీన్గా అది మీకు సర్వ్ చేస్తారండి. అది అన్లిమిటెడ్. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు హోటల్లో బస చేస్తున్నప్పుడు కూడా మన ఫుడ్డే మీకు హోటల్కి డిస్ట్రిబ్యూట్ అవుతుందండి. ఒక సెంట్రల్ కిచెన్ ఏర్పాటు చేస్తాము అన్ని ప్లేసెస్లో. ఆ కిచెన్ నుండి మనకి అన్ని హోటల్స్కి, మీరుండే హోటల్స్కి అంతా కూడా ఫుడ్ సర్క్యులేట్ అవుతుంది. అదేవిధంగా మీకు కేటగిరీని బట్టి హోటల్ డిసైడ్ అవుతుంది. అంటే స్లీపర్కి ఒక దగ్గర, థర్డ్ ఏసీ ఒక దగ్గర, సెకండ్ ఏసీ ఒక దగ్గర, ఫస్ట్ ఏసీ ఒక దగ్గర, ఈ విధంగా మనకి కేటగిరైజ్ అయ్యి ఉంటుంది. దీంట్లో మెయిన్గా లగేజ్ వరీ ఉండదు, సెక్యూరిటీ గార్డ్ ఉంటారు, మీతో పాటు టూర్ ఎస్కార్ట్ కూడా ఉంటారు మిమ్మల్ని అసైన్ చేయడానికి, అంటే మిమ్మల్ని గైడ్ చేయడానికి. అండ్ మనకి పిండ ప్రదానాలకి మెయిన్గా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ పిండ ప్రదానంలో క్రతువులు అన్నీ కూడా చేసుకోవచ్చు. దీంట్లోనే పూజారులు ఉంటారండి. మనకి వేరే ప్లేస్కి వెళ్తే అక్కడ హిందీలో చేయిస్తారు, అట్లా ఉండదు. మనతో పాటు వచ్చిన పూజారి అక్కడ ఉండి చేయిస్తారు. నామినల్ ఛార్జెస్ మాత్రం ఛార్జ్ చేస్తారు ఓన్లీ పిండ ప్రదానాలకి. మిగతా అన్నీ కూడా ఈ ప్యాకేజ్లో ఇంక్లూడ్ అండి.
ఇది 9 నుండి 23rd వరకు. ఈ ఛార్జెస్ వచ్చేసి మనకి సెప్టెంబర్ 9 నుండి 23rd వరకు. నేను మళ్ళీ ఒకసారి రిపీట్ చేశాను. ఛార్జెస్ వచ్చేసి మనకి ఫస్ట్ ఏసీ వచ్చేసి 64,600 ఉందండి. సెకండ్ ఏసీ వచ్చేసి 54,100, థర్డ్ ఏసీ వచ్చేసి 45,700 రూపాయలు, స్లీపర్ వచ్చేసి 30,250 రూపాయలండి. దీంట్లో మనకి రైల్వే వారు 33% సబ్సిడీ ఇస్తున్నారండి. ఆ సబ్సిడీని కలుపుకొని ఈ రేట్ వస్తుందండి మనకి. దీన్ని బుక్ చేసుకోవాలంటే మీరు డైరెక్ట్గా మా వెబ్సైట్ www.traintour.inని సందర్శించవచ్చు. లేదంటే మా tourtimes.in tourtimes.in సందర్శించవచ్చు.
Tour Times Tour Times. It goes to Kashi. From Kashi station to the hotel or to the temple, transfer is included within the package apart from hotels. So everywhere based on the category. For sleeper class we have dormitory accommodation, for third AC we have deluxe hotels, for second AC we have star hotels, and first AC we have star hotels. So category wise, hotels accommodation is also included within the package. Then we have tour managers in every coach. Every coach comes with tour managers who will assist the yatris throughout the tour. They travel along with the yatris through the entire journey, take them to temples, assist them, and they cover the entire circuit along with the yatris. So these are the features, and for this special train, the Government of India, Ministry of Railways offers 33% subsidy.